సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana లో సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు జరిగిన మీటింగ్లో కీలక ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. విద్యార్థుల కలలను నిజం చేయడమే తమ లక్ష్యమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. జాతీయ బాల దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కీలక ప్రసంగం చేశారు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారి బాల దినోత్సవం నిర్వహించుకుంటున్నామని, జవహర్లాల్ నెహ్రూ భారత జాతి తొలి ప్రధాని అని, అంటే ఆయన ప్రధాని మాత్రమే కాదని దేశాన్ని ప్రపంచం ముందు గొప్పగా చూపించిన నేత అని, నవీన భారత రూపశిల్పి అని చెప్పేసి అన్నారు. 5,000 కోట్లతో రాష్ట్రంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మిస్తున్నామని, ఇటీవలే హాస్టల్స్ విద్యార్థులకు వచ్చే అంటే ఇచ్చే డైట్స్, కాస్మోటిక్స్ ఛార్జీలు కూడా పెంచామని, రాష్ట్రంలో గత ఐదేళ్లలో అంటే గత పదేళ్లలో 5,000 పాఠశాలలు మూతపడ్డాయని, బడ్జెట్లో 7% పైగా నిధులు విద్యాశాఖకు కేటాయించామని, ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించాలని పదోన్నతులు అయితే అంటే ఇచ్చామని, పరిష్కరించాలని, అయితే నెక్స్ట్ బదిలీలు కూడా చేశామని, 11,062 టీచర్ పోస్టులు కూడా భర్తీ చేశామని, టీచర్ పోస్టుల భర్తీ ద్వారా విద్యపై ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందని నిరూపించామని చెప్పేసి అన్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అయితే రాబోతున్నాయి. 5,000 అంటే మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ స్కూల్స్ అనేవి ఆషామాషి స్కూల్స్ అయితే కాదనమాట. ఇంటిగ్రేటెడ్ స్కూల్స్లో అన్ని రకాలు కూడా అందులోనే ఉంటాయి. 5,000 కోట్లతో ఇవైతే నిర్మిస్తూ ఉన్నారు telangana లోని. కార్పొరేట్ అయితే రాబోతుంది. కార్పొరేట్ స్థాయిలో ఈ స్కూల్ని అయితే తీసుకురాబోతున్నారు అన్నమాట పేద ప్రజల కోసం. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.